నీటి కోసం అల్లాడే అనంతపురం జిల్లా వాసుల గొంతు తడపడానికి తలపెట్టిందే నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం. 2014లో పనులన్నీ పూర్తి చేసి మొత్తం గ్రామాలకు తాగునీరు సరఫరా చేశారు. అయితే ఎంతో బృహత్తర ఆశయంతో ఏర్పాటు చేసిన ఈ పథకం నిర్వహణ వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా మారింది. జగన్ హయాంలో పైప్ లైన్ లీకేజీలు రిపేరు చేయడానికి నిధులు లేక తాగునీటి సరఫరా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. కార్మికులకు వేతనాలు ఇవ్వలేదు. బకాయి వేతనాలతో పాటు గుత్తేదారులు ఎగ్గొట్టిన 30 నెలల పీఎఫ్ మొత్తాలు చెల్లించాలని కార్మికులు నీటి సరఫరా నిలిపివేసి 2 నెలలుగా సమ్మెబాట పట్టారు. దీంతో 60 రోజులుగా తాగనాటికి నీళ్లు లేక పల్లె ప్రజలు దాహార్తితో అల్లాడిపోతున్నారు. పరిస్థితి తీవ్రతను జిల్లా అధికార యంత్రాంగం కనీసం ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లలేకపోతోందని కార్మికులు, స్థానిక ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా పేరు చెప్పగానే మొదట గుర్తుకు వచ్చేది తీవ్ర వర్షాభావం, నిత్య కరువు. గతంలో తాగడానికి నీరు లేక దాదాపు 2 లక్షల మందికి పైగా ఉపాధి కోసం బెంగళూరు, హైదరాబాద్, కేరళకు వలసపోవాల్సిన పరిస్థితి ఉండేది. 70 ఏళ్ల క్రితం ఉమ్మడి అనంతపురం జిల్లాకు గుండెకాయ లాంటి హెచ్ఎల్సీ కాలువను నిర్మించారు. అప్పట్లో దీన్ని సాగునీటి సరఫరా కోసం ఏర్పాటు చేయగా జిల్లాలో దుర్భిక్ష పరిస్థితులు తీవ్రం కావడంతో తాగునీటి వనరుగా మారిపోయింది. వేసవిలో తుంగభద్ర జలాశయంలో నీరు అడుగంటడంతో కొన్నిసార్లు నీటి కొరత ఏర్పడేది. దీంతో ఎండాకాలం వచ్చిందంటే పిల్లలను చంకనేసుకుని వలసలు పోయే పరిస్థితి ఉండేది. తాగడానికి నీరు లేక, చేయడానికి పని లేక 3 దశాబ్దాల క్రితం వరకు ఉమ్మడి అనంతపురం జిల్లాలోని గ్రామీణ ప్రజలు ఇతర రాష్ట్రాలకు అత్యధికంగా వలస వెళ్లారు. అయితే ఈ విపత్కర పరిస్థితుల నుంచి జిల్లావాసులను బయటపడేయాలనే ఉద్దేశంతో నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం నిర్మాణం చేపట్టారు. అయితే ఈ పథకాన్ని పర్యవేక్షించే కార్మికులకు వేతనాలు అందక 2 నెలలుగా సమ్మె చేస్తున్నారు. అప్పట్నుంచి 850 గ్రామాలకు చెందిన ప్రజలకు తాగడానికి చుక్క నీరు లేక అల్లాడిపోతున్నారు.
2 నెలల నుంచి సమ్మెలో ఉన్నప్పటికీ జీతాలు వేయలేదు. తాగునీటి సమస్య గ్రామాల్లో ఎక్కువగా ఉంది. మాకు జీతాలు ఇచ్చి ప్రభుత్వం తొందరగా స్పందించాలని కోరుకుంటున్నాను. దాదాపు 600 మంది మేము పనిచేస్తున్నాము ఇక్కడ. 600 మంది ఇప్పుడు పిల్లల స్కూళ్ళు, ఫీజులు, జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు 6 నెలలుగా జీతాలు లేవు. ఆ జీతాలు మాకు చెల్లించి తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లాలోని 931 గ్రామాలు తీవ్ర దుర్భిక్షమైనవిగా గుర్తించి వారికి రక్షిత తాగునీరు అందించాలని 2012కు ముందే నిర్ణయించారు. అందుకోసం నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టి 582 కోట్ల రూపాయలు కేటాయించింది. హడ్కో, జాతీయ తాగునీటి పథకం, వర్షాభావ ప్రాంతాల అభివృద్ధి పథకాల కింద నిధులు తీసుకొని ఈ తాగునీటి పథకం నిర్మాణం చేపట్టారు. కూడేరు మండలంలోని పిఏబిఆర్ జలాశయం ప్రధాన ట్రంక్ లైన్ నుంచి నీటి సేకరణ పంపులు ఏర్పాటు చేశారు. జిల్లాలోని 6 నియోజకవర్గాల్లోని 22 మండలాలకు ఏటా 1.05 టీఎంసీల నీరు అందించాలని భావించారు. 4 దశల్లో నిర్మాణం చేపట్టగా తొలి 2 దశల పనులు 2012లోనే పూర్తి చేసి 561 గ్రామాలకు నీరు అందించారు. మిగతా 2 దశల నిర్మాణం 2014లో పూర్తి చేసి 328 గ్రామాల దాహార్తిని తీర్చారు. అయితే ప్రజల గొంతు తడిపే ఈ చక్కటి పథకం నిర్వహణపై గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది.
నీళ్ళు లేక 3 నెలలు అయింది. ఉప్పు నీళ్ళే దొరకవు మాకు. ఆ బోరంగ్ లేసింటేనే మాకు ఉండేది. ఆ బోరంగ్ ఉప్పు నీళ్ళని ఎత్తుకొచ్చేకి దినం ఏరూరు పని పోతున్నారు. వాళ్ళు నీళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు? మరి ఆ నీళ్ళు లేవు, బువ్వ లేదు, సల్లాహుల్లానా.
చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలు సెలవులకు వస్తామన్నా కూడా పిలుచుకోకుండా పరిస్థితి మాది. డబ్బులు చిక్కితే మాకు సరుకులైనా దొరుకుతాయి సార్, నీళ్ళు దొరకకుండా ఉన్నాయి. మీరు దయచేసి ఏం లేకుండా మాకు కరెంటు నీళ్లు ఖచ్చితంగా అయితే అవి రెండు చేసే తీరాలి సార్ మీరు.
మేమేం ఏటి తాగాలి సార్, మేము బీదోళ్ళు. దుడ్లు పెట్టి ఎన్నాళ్ళు అనుకుంటాము. మాకు నీళ్ళు రూపాయలు ఎట్లా వస్తాయి? మేము 200 రూపాయలు కూలి చేసుకొని దీన్ని బతుకుతుంటాము. పొలాల్లో అప్పులు కోసుకొని నీళ్లు తెచ్చుకొని తాగాలంటే నీళ్ళు కానీ కొంటారా ఈ ఊర్లోన? మాకు ఏ ఊరు ఎవరైతే నీళ్ళు ఇస్తారో ఆ పొద్దు మేము చెప్తాము. రాకుంటే ఓట్లు కానీ వచ్చి అడిగితే అప్పుడు మాట్లాడతాము, అంతవరకు మాట్లాడము మేము.
మేము ఎక్కడ పోవాలప్ప, ముసలోళ్ళు ఏడుండవని ఎత్తుకుని రావాలప్ప. భూ లేదు, నీళ్ళు లేదప్ప మాకే. నీళ్ళు ఇడండి అప్ప తండ్రి, పుణ్యం వస్తుంది.
శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం ప్రాధాన్యతను 2014 నాటి తెదేపా ప్రభుత్వం గుర్తించింది. పథకం నిర్వహణ, కార్మికుల వేతనాల విషయంలో ముందస్తు ప్రణాళికతో ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంది. అయితే 2019 వరకు చక్కగా సాగిన శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం నిర్వహణ జగన్ ప్రభుత్వం రాకతో పూర్తిగా మారిపోయింది. కార్మికులకు వేతనాలు ఇవ్వకపోవడంతో వారు సమ్మె చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అంతేకాదు, పైప్ లైన్లు, నీటి వాల్వ్ల నిర్వహణ వంటివి జగన్ సర్కార్ పూర్తిగా గాలికి వదిలేసింది. వైసీపీ నాయకులను గుత్తేదారులుగా నియమించడంతో కార్మికుల వేతనాల్లో కోతలు పడ్డాయి. కార్మికుల తరఫున చెల్లించాల్సిన పీఎఫ్ సొమ్ము 30 నెలలుగా బకాయి పడింది. ప్రభుత్వం నుంచి బిల్లులు వచ్చినా కార్మికుల పీఎఫ్ డబ్బులు చెల్లించని వైసీపీ పనులు అప్పగించిన గుత్తేదారులపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంత జరుగుతున్నా జిల్లా అధికార యంత్రాంగం పరిస్థితి తీవ్రతను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం దిశగా ప్రయత్నం చేయలేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పిఎఫ్ ఆఫీసర్లు వెంటనే Sriramireddy water supply workers union.
పడ్డ 30 నెలల పిఎఫ్ బకాయి వెంటనే, బకాయి పడ్డ 30 నెలల పిఎఫ్ వెంటనే, పిఎఫ్ చెల్లించని కాంట్రాక్ట్ మీద చర్యలు.
నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం సంబంధించి 6 నియోజకవర్గాల్లో పంప్ హౌజ్లు, ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేశారు. పిఏబీఆర్ జలాశయం వద్ద 150 హార్స్ పవర్ పంపులు నిర్మాణం చేశారు. వాటి ద్వారా కళ్యాణదుర్గం, గంగవరాలకు నీటిని తరలిస్తున్నారు. అక్కడి నుంచి అనంతపురం గ్రామీణ మండలాలతో పాటు ఉరవకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, హిందూపురం, పెనుకొండ నియోజకవర్గాలకు తాగునీటి సరఫరా చేస్తున్నారు. దీని నిర్వహణను చూసే కార్మికుల వేతనాలపై వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వారు సమ్మెబాట పట్టారు. అయితే వైసీపీ ప్రభుత్వం బకాయి పెట్టిన 10 నెలల వేతనాలను కూటమి సర్కార్ దశలవారీగా విడుదల చేస్తూ వస్తోంది.
ఈ ప్రాజెక్టు పుట్టినప్పటి నుండి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఉంటే మేము వర్క్ చేస్తున్నాం సార్. ఇక్కడ ఇప్పుడు ఈ 60 రోజులు ఇంతకుముందు సమ్మె చేసినా కూడా వారం 10 రోజుల్లో సమ్మె క్లియర్ అయ్యేది. మరి ఇప్పుడు ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఇప్పటికి దాదాపు 58 రోజులు అవుతుంది సార్. ఏ అధికారి కానీ అధికారులే కలెక్టర్ గారికి దండి సార్లు మెమరాండాలు ఇచ్చాం. ఇచ్చినా కూడా అయిపోతుంది పోని మొన్న కూడా ఒక 15 రోజులు కూడా ఇచ్చాం. సిఎఫ్ఎంఎస్లో ఇది ఫండ్ రిలీజ్ అవుతుంది అయిపోతుందని. కానీ నలుగురు కాంట్రాక్టర్లు ఉంటే ఒకరికి బిల్లు ఇచ్చినారు సార్. ఒకరికి ఇచ్చింటే ఒకరికి కూడా 4.5 కోటి చేసినారు. అదే నలుగురు కాంట్రాక్టర్కి సర్దింటే ఈ సమ్మె అనేది ఇంతవరకు జరిగేది కాదు సార్.
2023 జీతం ఉంది, ఎవరు కడతారు? 2023 జీతం, నవంబర్ జీతం, 2024 జనవరి జీతం ఎవరిస్తారో అంటే మేము కరపత్రం కూడా ఇది ఎవరిస్తారో చెప్పడం లేదు అధికారులు. అది కాంట్రాక్టర్ ఇస్తాడా, ఎస్సీ ఇస్తాడా అంటే మేము ఎవరికొకరికి చెప్తామండి జీతాలు ఎవరు. ఆ 2 నెలది జీతం ఆచూకీ తెలియడం లేదు. ఇట్లాంటి పరిస్థితులు ఏ రకంగా కార్మికులు ఎంతో ఓపికగా చేశారు. కార్మికులు ఎంతో ఓర్పుగా ఎన్నో నాళ్ళు సహించి 5 నెలలు 6 నెలలు జీతాలుండి ఈరోజు అందుకని మేము ప్రజలకు కూడా కరపత్రాలు వేశాం. అయ్యా మా పరిస్థితి ఈ రకంగా ఉంది, ఎన్నెళ్ళు మేము బకాయిలన్నీ మేము ఉండి మేము ఎట్లా పనిచేస్తాం, ఆ కుటుంబాలు 620 కుటుంబాలు ఏ రకంగా వాళ్ళ కుటుంబాల దగ్గర రేపు స్కూలు చేర్చల్లా, పిల్లలు చేర్చల్లా, తల్లిలో పిల్లలకు జ్వరం వస్తే పోయి చేతిలో డబ్బు ఉండాలా, అసలు తిరగాలంటే మోటార్ సైకిల్ రోజు 100 రూపాయలు ఖర్చు, నెలకు 3000 రూపాయలు వీళ్ళ దగ్గర పెట్టుకోవాలా. మరి ఇట్లాంటి కనీస ఖర్చులు కూడా లేకుండా కార్మికులు ఏ రకంగా చేస్తారు?
ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 588 మంది కార్మికుల 4 నెలల వేతనాలు బకాయి ఉన్నాయి. దీనికి తోడు గతంలో వైసీపీ ప్రభుత్వం నియమించిన గుత్తేదారులు కార్మికులకు చెల్లించాల్సిన 30 నెలల పీఎఫ్ సొమ్ము జమ చేయలేదు. ఈ సమస్యను చక్కదిద్దడం కూటమి ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. చాలా మంది కార్మికులు తమ పిల్లల పెళ్లికి, ఉన్నత విద్య కోసం పీఎఫ్ సొమ్ము రుణం తీసుకునే అవకాశం లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వేతనాలు ఇవ్వాలని 2 నెలలుగా సమ్మె చేస్తూ 850 గ్రామాలకు తాగునీటి సరఫరా నిలిపివేశారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు పరిష్కరించి తమను ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. త్వరలోనే కార్మికుల సమస్య పరిష్కరించేందుకు ప్రయత్నిస్తామని గ్రామీణ నీటి సరఫరా పథకం అధికారులు చెబుతున్నారు.
2021-22 టెండర్స్ తర్వాత టెండర్స్ అనేది జరగకపోవడం కారణం వల్ల పాత ఏజెన్సీలనే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఈ పాత ఏజెన్సీస్ని ప్రతి సంవత్సరము ఈ కంటిన్యూ కావడం వల్ల వాళ్లకు అప్పుడున్న రేట్ల ప్రకారమే పేమెంట్ ఇస్తూ వస్తున్నాము. ఆ పేమెంట్లు అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతూ ఉంటే కూడా ఒక సంవత్సరం పేమెంట్స్ గ్యాప్ వచ్చింది వాళ్ళకి. ఆ పేమెంట్స్ డిలే అయినప్పుడు ఏప్రిల్ నుంచి పేమెంట్స్ కాలేదు కాంట్రాక్టర్స్కు. అయినా కూడా కాంట్రాక్టర్స్ డిసెంబర్ వరకు, ఏప్రిల్ టు డిసెంబర్ వరకు శాలరీస్ ఇచ్చారు. ఒక 3 నెలల శాలరీస్ బకాయి పడ్డారు. తర్వాత పిఎఫ్ బకాయిలు అనేటివి ఒక 2 సంవత్సరాల పిఎఫ్ బకాయిలు వాళ్లకు కాంట్రాక్టర్స్ కట్టలేదు. మీరు ఇమీడియట్గా మీ డ్యూటీస్కి అటెండ్ కండి, మీ కాంట్రాక్టర్ ద్వారా మీకు నయా పైసాతో సహా మీకు పేమెంట్, మీకు ఆ డబ్బు అయితే ఇప్పించే బాధ్యత అయితే మేము తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం తరపున నేను కార్మికులకు అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను.
నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం ప్రాధాన్యతను కూటమి ప్రభుత్వం గుర్తించి పథకం నిర్వహణ, కార్మికుల వేతనాల కోసం వార్షిక బడ్జెట్ కేటాయించాలని కార్మికులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు. సర్కార్ వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.